అంటే ఏం చెప్తారు?
నా లైఫ్‌లో the best role అంటే మా అమ్మకి ఇస్తాను నేను. మనం ఎంత చేసినా, ఏం చేసినా సరే అమ్మని మించిన దైవం ఇంకెక్కడ ఉండదు.
ప్రతి
ఇప్పుడు ఒక వన్ రూపీ ఎర్న్ చేసినా, టూ రూపీస్ ఎర్న్ చేసినా, తన పెట్టిన ఎఫర్ట్స్ అవి at the end of the day.
అవును, Definite.
తనే అన్నిటికీ కావాల్సిన తోడొస్తుంది, అంత హెల్ప్ చేస్తుంది.
సో ప్రతి మగవాడి లైఫ్లో ఖచ్చితంగా కీలక పాత్ర ఎవరిదైనా ఉందంటే మ్యాక్సిమం అమ్మాయి ఉంటారు. ఎందుకంటే మనకు చిన్నప్పటి నుంచి మనకి ఏం కావాలో ఆవిడకి తెలుసు. మనకు ఎగ్జామ్స్ అంటే మనకంటే ముందు ఆవిడ ప్రిపేర్ అవుతారు. సో ఇలా అనమాట. సో అదేవిధంగా ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కొంతమంది జెంట్స్తో మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. అదేవిధంగా మరొక వ్యక్తి మనతో ఉన్నారు. హాయ్ అండి, మీ పేరు, మీరు ఏం చేస్తుంటారు?
డానియల్ పాత్ర అండి నా పేరు. నేను ఇక్కడ కెఫే మేనేజర్‌గా చేస్తున్నాను.
ఓకే, సో మన లైఫ్లో the best role, మీ లైఫ్లో the best role ఎవరికి ఇవ్వాలి అంటే ఏం చెప్తారు?
నా లైఫ్‌లో the best role అంటే మా అమ్మకి ఇస్తాను నేనండి. ఎందుకంటే మా అమ్మ సపోర్టింగ్ ఎలా అంటే ఆహ్, చిన్నప్పుడు as a seven years old ఆహ్, మా అమ్మ చ మా డ్యాడీ చనిపోయారు.
సో ఎలా సపోర్ట్ చేసేది మీకు? సో
సో, మా అమ్మ చిన్నప్పటి నుంచి ఆహ్, కేరింగ్ తీసుకున్నాం అనమాట. సో, యూజువల్‌గా ఆహ్, నేను మా తమ్ముడు. మా తమ్ముడు వచ్చేసరికి లైక్ కాంటినెంటల్ షెఫ్‌గా చేస్తున్నాడు. నేనైతే ఇక్కడ కెఫే మేనేజర్‌గా చేస్తున్నా. చిన్నప్పటి నుంచి మేము స్ట్రగుల్స్ చూసాం చాలా వరకు. మా మమ్మీకి చాలా వరకు లైక్ వేరే ఆపర్చునిటీస్ వచ్చాయి. మా mom and dad like love marriage అయితే చేసుకున్నారు. సో, డ్యాడీ చనిపోగానే మమ్మీ అయితే లైక్ ఆహ్, సింగిల్ విడో. సో, ఇప్పటి వరకు లైక్ ఎలా అంటే మ్యారేజ్ చేసుకోకుండా మా ఇద్దరి కోసమే ఉన్నారు. సో, మా ఇద్దరం ఇప్పుడు మమ్మీని కేర్ తీసుకుంటున్నాము.
సో ఎలా అనిపిస్తుంది అండి ఇంత, అంటే మీకోసం ఇంత కష్టపడి మీరు ఈరోజు ఒక బెస్ట్ పొజిషన్లో ఉన్నారు. సో ఈ విజయాన్ని, ఈ సక్సెస్ని ఎవరికి డెడికేట్ చేయాలంటే ఏం చెప్తారు మీరు?
డెడికేట్ చేయాలి అని చెప్పేసనంటే ఆహ్, మదర్ అనేది లైక్ చెప్పుకోలేని మాటలవి.
Yes, exactly.
So, ఎంత మనం ఎంత చేసినా, ఏం చేసినా సరే అమ్మని మించిన దైవం ఇంకెక్కడ ఉండదు.
ప్రతి No way.
For me like mother is a god అంతే.
And March ఎయిత్న womens day సందర్భంగా మీ మదర్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏమైనా ఉందా?
ఆహ్, Mummy I love you. I love you so much.
Thank you,
Thanks for caring me a lot. That's it.
thank you, thank you. Hello అండి, మీ పేరేంటి, మీరేం చేస్తుంటారు?
నా పేరు కోమలి. ఇక్కడ ఐఏసీఈలో బ్యాంకింగ్ కోచింగ్ తీసుకుంటాను.
సో womens day ఎప్పుడైనా మీకు ఐడియా ఉందండి?
మార్చ్ ఎయిత్న.
సో womens day speciality ఏంటంటే మన లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక లేడీ, అది ఎవరైనా కావచ్చు, అమ్మ కావచ్చు, లేకపోతే సిస్టర్, ఎవరైనా కావచ్చు, ఒక కీ రోల్ ప్లే చేస్తారు. సో మీ లైఫ్లో ఒక కీ రోల్ ప్లే చేసిన లేడీ ఎవరు అంటే మీరు ఏం చెప్తారు?
మా గ్రాండ్ మదర్ అండ్ మా మదర్ ఇద్దరు కీ రోల్ ప్లే చేశారు. వాళ్ళు చాలా అండర్స్టాండింగ్గా నాకు కావాల్సింది వాళ్ళు ముందుగా తెలుసుకొని అడగకుండానే అన్నీ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో ఈరోజు మీరు మంచి సక్సెస్ అవు కాబోతున్న త్వరలో. సో ఈ విజయాన్ని ఎవరికైనా డెడికేట్ చేయండి అంటే మీరు ఎవరికి చేస్తారు?
అది అఫ్కోర్స్ మా మదర్ అండ్ ఫాదర్ ఇద్దరికి డెడికేట్ చేస్తాను.
సో మీ మదర్ రోల్ ఎలా ఉండేదండి ఇంట్లో, మీ పెంపకంలో కావచ్చు, మీ స్టడీస్ విషయంలో కావచ్చు, అన్నింటిలో?
తనే అన్నిటికీ కావాల్సిన తోడొస్తుంది, అంత హెల్ప్ చేస్తుంది, గైడెన్స్ ఇస్తుంది. So I feel proud of her.
So March eighth womens day కదా, మీ మదర్కి అయినా మెసేజ్ ఇవ్వమంటే ఏమి ఇస్తారు?
Happy womens day అమ్మ. ఇలానే ఇంకా సపోర్టివ్గా, ప్రొటెక్టివ్గా మాతో ఉండి నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను అనుకుంటున్నాను.
హాయ్ బ్రో, మీ పేరు?
శ్రీకాంత్.
ఏం చేస్తుంటారు?
నేను ప్రైమరీలో మెడికల్ టెక్నాలజీలో కోడింగ్ కోడింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను.
ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్లు ప్రతి పురుషుడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందంటారు.
అవును.
సో ఈరోజు మీ ఈ స్థాయికి వచ్చారంటే దాని వెనక కారణం ఎవరు? అంటే మీరు మీ లైఫ్లో మర్చిపోలేని ఒక లేడీ పేరు చెప్పండి, ఒక మహిళ గురించి చెప్పండి అంటే ఏం చెప్తారు?
మా మ మా మదర్ మా మదర్ ఉంటారు.
ఓకే,
లైక్ ఎందుకు అని చెప్తే, లైక్ <clears throat> చిన్నప్పటి నుంచి అందరికి like everyone has their own hurdles.
Yes,
So ఇప్పుడు నాకు ఉన్న ఎడ్యుకేషన్ హర్డల్స్లో కానీ ఎవ్రీ టైం లైక్ ఇప్పుడు నేను ఎగ్జామ్స్ ఉన్నా ఏమున్నా లేచి కొంచెం చదవాలంటే ఎవరో ఒకరు నాకు బ్యాక్ నుంచి పుష్ చేయాలి. అది ఎవ్రీ టైం మా మదర్ అవుతుండే. లైక్ నేను అలారం పెట్టుకున్నా, నా అలారం కన్నా ముందు తను లేస్తుంది, లేచి లైక్ ఎగ్జామ్స్ ఉన్నాయి కొంచెం ప్రిపేర్గా అనేసి. సో నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, నా ఇంటర్ కంప్లీట్ చేసిన, నా ఎస్ఎస్సి కంప్లీట్ చేసిన, ఆ హర్డల్స్లో like she was the major important role play చేసింది. నాకన్నా నా ఎగ్జామ్స్ కన్నా ముందు తను లేచి లైక్ కష్టం తను లైక్ కాఫీయో కానీ టీయో కానీ లేచి ఇచ్చి లైక్ జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి చదువుకో ఫస్ట్.
ఎగ్జామ్స్ మీకైతే కష్టపడేస్తాను. ఓకే,
సో ఆ ఆ ఫేస్ నుంచి మేము ఇప్పుడు అర్నింగ్ స్టేజ్లో ఉన్నా, ఏ నెక్స్ట్ ఏ ఏ లెవెల్లో ఉన్నా లైక్ ఆ రూట్స్ తను ఇచ్చిన రూట్స్నే క్యారీ ఫార్వర్డ్ చేస్తామన్నమాట. సో మా మదర్ని ఎప్పుడు ఇప్పుడు మేము ఇంత స్టే ఈ స్టేజ్లో ఉన్న అర్నింగ్ స్టేజ్లో ఏది ఉన్నా తన స్ట్రగల్స్ అవి. లైక్ మేము ఇప్పుడు ఒక వన్ రూపీ అర్న్ చేసినా, టూ రూపీస్ అర్న్ చేసినా తన పెట్టిన ఎఫర్ట్స్ అవి at the end of the day.
అవును, డెఫినెట్గా.
Definitely like might be మా ఫాదర్ ఉంటాడు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫినాన్షియల్గా సపోర్ట్ చేస్తారు, మోరల్ సపోర్ట్ కానీ ఏదో ఏదైనా లైక్ నేను ఇప్పుడు కొంచెం లో అయినా at the end of the day తనకు తెలిసిపోతుంది. ఫాదర్ కన్నా ముందు మా మదర్కి తెలుస్తుంది లైక్ ఏమైంది ఆఫీస్లో ఏమైంది సమ్ ఏదైనా కానీ.
రైట్, ఓకే ఓకే.
సో అట్లా ఎన్ని అప్స్ అండ్ డౌన్ వచ్చినా she will be there for me. Like back నుంచి ఒక పుష్ చేస్తుంది. ఇన్ టర్మ్స్ చెప్పలేకపోయినా జస్ట్ I will be there, మీరు కంటిన్యూ చేయండి ఏదైనా అనేసి.
యాక్చువల్గా ఒక ఫ్యామిలీలో డాటర్ అయితే ఫాదర్కి ఎక్కువగా ఫేవర్గా ఉంటుంది, సన్ అయితే అమ్మకి, అమ్మ కొడుకు, అమ్మ కూచి అంటారు.
అవును, కూర్చొని ఉంటారు.
సో మీరు కూడా అంతే అనుకోవచ్చా?
అవును, డెఫినెట్గా.
అమ్మ కూచియా?
లైక్ ఇప్పుడు నేను ఆల్మోస్ట్ లైక్ ఇప్పుడు నాకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్, నాకు నాకు కొంచెం మెచ్యూరిటీ వచ్చినప్పటి నుంచి లైక్ నాకు మా మమ్మీకి ఉన్న బాండ్ ఏదంటే ఈవెన్ ఇప్పుడు ఆమెకు తనకి చిన్న చిన్న ప్రాబ్లమ్ అయినా లైక్ కొన్ని చెప్పుకోలేరు అంటారు, but she used to share with me.
అవును,
Like even general like female problems ఉన్నా కొన్ని చెప్పుకోలేకపోతారు. షీ మా మా మమ్మీ నాకు చెప్తుండే లైక్ ఈ ప్రాబ్లమ్ ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, లైక్ గోయింగ్ ఫార్వర్డ్ ఏమైనా అయినా they may they might చెప్పలేకపోతారు, బట్ నీకు అర్థమైతే just go and help them.
yes yes yes,
Like కొందరు సిగ్గుపడతారు చెప్పుకోనికి.
అవును,
If you know your friend circle అట్లా ఉన్నా you just go and help them. అది it's like you're giving comfortable to them, like instead of just just searching in a different way, you just giving comfortable to them.
right
Like you know that pain, you're just going and getting the necessary things for them.
Right, thank you అండి. And Womens day సందర్భంగా మీ మదర్కి మీరు ఇచ్చే message?
Thank you so much. Happy Women's Day. And ఎప్పుడు మీ సపోర్ట్ మా లైక్ పిల్లలు ఎంబడి ఎప్పుడు అట్లా అట్లనే సపోర్ట్ అండ్ మీ లవ్ మా ఎప్పుడు ఎప్పుడు అట్లనే ఉండాలని కోరుకుంటున్నాను.